ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
అక్కడ వాటర్ ఆగిపోయి ఆ వాటర్ స్టాగ్నేట్ అయిన దగ్గర అంతా కూడా దాంట్లో దోమలు కనిపిస్తున్నాయి మనకి. అవి ఎంత బాగా బ్రీడ్ అవుతున్నాయి. అలా పెరిగినప్పుడు చుట్టుపక్కల ఇళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ పిల్లలకి విష జ్వరాలు కాకపోతే ఇంకేం వస్తాయి? శానిటేషన్ ఒకటి మన మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను నేను ఇవాళ. మరి ఆ శానిటేషన్ ఇంకా పెంచమన్నాను. శానిటేషన్ బాగా చేస్తే కానీ అవన్నీ పోవు. వాళ్ళు చేస్తున్నా అన్నారు, కానీ ఇంకా పెంచాలి. ఇప్పుడు సీజన్ ఏంటి? వర్షాకాలం. వర్షాకాలంలో దోమలు ఎక్కువగా వస్తాయి. మరి ఈ టైంలో మళ్ళీ విపరీతమైన ఇవి వస్తాయి. మరి డెంగ్యూ అలాంటివి వస్తే మరి పాపం ఎక్కడ పోవాలో కూడా తెలియదు. అందరూ ప్రైవేట్ హాస్పిటల్స్కే పరిగెత్తాలి. డబ్బులు లేని వాళ్ళు ఎక్కడ పోవాలి? పేద ప్రజలు ఎక్కడికి పోవాలి? వాళ్ళని ఎవరు ఆదుకోవాలి?
అసలు కామన్ సెన్స్ ఏదైనా ఉండాలా కొద్దిగా? హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి దాంట్లో హాస్పిటల్లో కమిషనర్ పాత్ర ఏముంటుంది? That is completely commissioner of health కింద వస్తుంది. అసలు కమిషనర్ ఆఫ్ హెల్త్ అదే రకంగా ఉన్నటువంటి డిసిహెచ్ ఏదైతే ఉన్నటువంటి ఏపీఎంఐడిసి కింద వచ్చేటువంటిది. ఇప్పుడు మీరు మాకు బాగా గుర్తు చేశారు, నేను కూడా మర్చిపోయింది. గతంలో శానిటేషన్ సిబ్బంది కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ సక్రమంగా హాస్పిటల్లో లేరు. వీళ్ళందరినీ పెట్టింది ఎవరు? మీ హయాంలో పెట్టిన వాళ్ళే. రేపు ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి తీసేస్తాం మేము.
అలాగే బయట వచ్చిన పేషెంట్స్ కూర్చోడానికి ఒక షెడ్ లేదు. ఓపీ ఇంత ఎండలో వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏ ఉన్నా ఓపీ అంతా ఇక్కడే నిలబడాలి. ఓపీడీ వాళ్ళకి స్లిప్ తీసుకుని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఇక్కడ ఉండాలి. ఒక ఎక్స్రే తీస్తే నాలుగు రోజులు వెయిట్ చేయాలి రిపోర్ట్స్ కోసం. ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు. పాతదేదో రిపోర్ట్ చేయించుకొని పాపం అవస్థలు పడుతున్నారు ఇక్కడ డాక్టర్స్.
దాంట్లో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మీరు అడుగుతున్నారు, ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు, ఓపీ పేషెంట్స్ షెడ్ లేదు, బయట వానకు ఎండకు ఏ రకంగా. మరి అదే రకంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఓపీ రూమ్ కూడా ఎగరగొట్టి ఐదు సంవత్సరాల్లో ఆ ఓపీ రూమ్ కూడా లేకపోతే నేనే మన ఎమ్మెల్యేగా శాసనసభలో మాట్లాడి ఆ ఓపీ రూమ్ కూడా పెట్టించాలని చెప్పి ఇదే జయనాగేశ్వర రెడ్డి, ఇదే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ద్వారా ఆ యొక్క ఓపీ రూమ్ లేదనే సంగతి బయటపడింది. అది ఎవరు తప్పు? మీ ప్రభుత్వంలో మేము ఆ రోజు తెచ్చిన ఒక ఈ హాస్పిటల్ని కేవలము డబ్బులు పెంచుకొని మరి ఏం మాయ జరిగిందో ఏం అవినీతి జరిగిందో మాయ రూముల్ని మింగేశారు. మరి ఎవరు తప్పది? అది మేము సర్దిద్దున్నాం. రెండు.
ఎమ్యూనిటీస్ ఏవైతే ఇక్కడ ఉన్నాయో ఇక్కడ ఫర్నిచర్ లేదు, బెడ్స్ లేవు, కాట్స్ లేవు, ఇంకా అసలు క్రిటికల్ కేర్ యూనిట్ లేదు, ఆక్సిజన్ సెంట్రల్ ఆక్సిజన్ ఉంది పనిచేయట్లేదు, ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు, అది అంతంత మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ ఇది బ్లడ్ టెస్ట్ కిందాక ఒక అబ్బాయి వచ్చి బయట పొమ్మంటున్నారు అని అన్నారు. నేను అడిగితే కొన్ని బెడ్ బ్లడ్ టెస్ట్లు ఇక్కడ చేస్తాం కానీ రిమైనింగ్ మేము ఇక్కడ చేయలేము, మాకు ఆ యూనిట్స్ లేవు అంటున్నారు. ఏవైతే చేయాల్సిన కిట్స్ ఉంటాయో అవి మా దగ్గర లేవు, అవి మళ్ళీ మేము కొని చెయ్యాలి అని. I can understand doctors problem కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను, వాళ్ళు నేను బ్లేమ్ చేయలేను. ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లోనే ఉన్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే వాళ్ళు పాపం కష్టపడుతున్నారు, కింద మీద పడి ఏదో ఒకటి చేస్తున్నారు. ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే డాక్టర్స్కి డాక్టర్స్కి మనం ప్రొవైడ్ చేస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు కదా.
అడుగుతూ ఈ ఒక ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడారు. ఏంటా ఇన్వెస్టిగేషన్? ఇన్వెస్టిగేషన్ లో బ్లడ్ రిపోర్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ ఎగ్జామినేషన్ లేదండి. అది నెల నెల ప్యాకేజ్ కింద తీసుకున్న H B A one C H B A one C దానికి సంబంధించింది. అదే రోజు ఆ ఇన్వెస్టిగేషన్ ప్యాకేజ్ అయిపోయింది, మరుసటి రోజు తెచ్చుకున్నారు. అది ప్రతి రోజు ప్రతి నెల జరిగేటువంటి ఇన్వెస్టిగేషన్. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, కేవలం ఈరోజు హాస్పిటల్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే విధంగా మీరు ప్రతిపక్షంగా ఏదైతే మీరు తప్పులు చేశారో ఆ తప్పులన్నీ మా మీద రుద్ది ఇక్కడ ఏదో ఫెయిల్యూర్ ఉంది. ఇప్పుడు మీరు చేసిన పాపానికి అడుగుతున్నాం, ఖచ్చితంగా అవన్నీ లేవు. హాస్పిటల్లో ఈ వంద బెడ్లలో ముప్పై బెడ్లు లేకపోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే జరగకపోవడానికి కారకులే మీరు. రేపు మళ్ళీ ఇవన్నీ సరిదిద్దుతున్నాం, ఖచ్చితంగా దాంట్లో అనుమానం లేదు. రేపు అన్ని దాని ప్లానింగ్ జరుగుతా ఉంది. ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్ కావాలా, ఏ డాక్టర్ కావాలా, ఎమర్జెన్సీ. ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే వారు చాలా అమాయకంగా మరి ఎవరు ఫీడింగ్ ఇస్తారో వారికి తెలియదు, కానీ క్రిటికల్ కేర్ యూనిట్ గురించి మాట్లాడతారు. అసలు మీ క్రిటికల్ కేర్ యూనిట్ అంటే ఏంటో తెలుసా? ఎందుకు ఇస్తారో తెలుసా? ఎప్పుడు ఇస్తారో తెలుసా? నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మొన్న ప్రత్యేకంగా క్రిటికల్ కేర్ యూనిట్ మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి శాసనసభ సాక్షిగా ఎమ్మిగనూరుకు మాట్లాడడం జరిగింది. దాని రూల్స్ ఏంటి? నేషనల్ హైవే ఉండాలా, నేషనల్ హైవే ఉంటేనే క్రిటికల్ కేర్ యూనిట్ వస్తుంది. దానికి సంబంధించిన కొద్దిగా నామ్స్ ఏదైతే ఉంటాయో ఇంత మెజర్మెంట్ ల్యాండ్ ఉండాలా, ఇంత ఎమర్జెన్సీకి సంబంధించిన దాంట్లో ఈ రకంగా ఆ సెంట్రల్ గైడ్ లైన్స్ నుంచి మనకు శాంక్షన్ చేయబడుతుంది. దానికి